Kondapi నియోజకవర్గం జరుగుమల్లి మండలం కె.బిట్రగుంట గ్రామంలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ ఎమ్మెల్యే స్వామితో ప్రచారంలో పాల్గొన్న జరుగుమల్లి ఎంపీపీ బెల్లం నిర్మలా సత్యనారాయణ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, నూనె పేరు పెరిగిపోయినాయి, పప్పులు పెరిగిపోయినాయి, అగ్గి పెట్టించి ఆర్టీసీ బస్సు ఛార్జీలు అన్నీ పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా తగ్గాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులంటే ఇద్దరిని సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించాలని కోరుతా ఉన్నా. చెప్పారమ్మా, కాలువలు చెప్పారు.
కాకపోతే రైతులు ప్రతి సంవత్సరం పంట చివరికి వచ్చేసరికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఏంటంటే ఈ ఏడు మిరపేశారు, మెట్ట పైర్లు ఉన్నాయి, మాగాని పైర్లు ఉన్నాయి. వాటికి నీళ్ళు మూడు వేలు ఖర్చు పెట్టి కిలోమీటర్ల బారిన పైపులు వేసి నీళ్లు తోలుకోవాల్సిన పరిస్థితి. అదే మీరు లిఫ్ట్ ఇరిగేషన్, అది ఎంతో పెద్ద ఖర్చు కాదు సార్, అది మీకు తెలుసు. ఈ సమస్య కాకపోతే మీ దృష్టికి ఎప్పుడు వచ్చినట్లేదు. దయచేసి అదొక్క సమస్య మీరు పరిష్కరించగలిగితే రైతులు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు చేసిన అభివృద్ధి ఎప్పుడు మర్చిపోరు సార్. సంక్షేమం ఎప్పుడు జరుగుతుంది టీడీపీలో. కాకపోతే మా గ్రామానికి చేసి పెడితే మా రైతు.
వాస్తవంగా పాలేరు బిట్రగుంట పీపీ ఛానల్ ఉంది, పీపీ ఛానల్ ఉంది కాబట్టి ఒకసారి గమనించుకుంటే గ్రామ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీకి ఎనలేని అనుబంధం ఉంది. వాస్తవాలు మాట్లాడుకుంటే ఈ గ్రామంలో మాకు ఓట్లు వేస్తే చాలా తక్కువ, మెజార్టీ కాదు కాదు తక్కువే అయినప్పటికీ కూడా మేము విస్మరించాల. ఆ రోజు పెద్ద ఆయన ఉన్నప్పుడు కానీ మొన్న పద్నాలుగు పంతొమ్మిదిలో ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయటం, ఉన్న బోర్లతో నీళ్ళు వేసి బోర్లు వేసి నీళ్ళు ఇవ్వటం, ఇటువంటివన్నీ మేము చేసాం. కొత్తగా కాలువలు కూడా ఏం కట్టలే. ఇక్కడ నన్ను గెలిపించారు ప్రజలు, కొండే ప్రజలు. పైన మా ప్రభుత్వం రాలా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఇక్కడంటూ ఒక్క కాలువ కూడా కట్టలేదు, శాశ్వత పరిష్కారంగా ఏమి చేయలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్పితే ఇక్కడ కొత్తగా ఆ మెయిన్ రోడ్లో రోడ్డు వేశారు కానీ ఒకటి ఎత్తు ఒకటి పల్లం, అటు ఇటు మూవ్ అయ్యేదానికి కూడా ఛాన్స్ లేకుండా చేశారు, ఒక ఆలోచన లేకుండా. నేను మీకు ఒక మాట ఇస్తున్నా, పోయినసారి ఎన్నికల ముందు కూడా మీకు మాట ఇచ్చాను, రెండు వేల పంతొమ్మిదిలో మీ గ్రామానికి రామతీర్థం నీళ్ళు ఇస్తానని చెప్పాను. మా ప్రభుత్వం రాలేదు, చేయలేకపోయాను. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో మీ గ్రామానికి రామతీర్థం నీళ్లు ఇస్తాను అని నేను మీకు మాట ఇస్తున్నా.
చేసేది మా ప్రభుత్వం ఎప్పుడైనా కానీ గ్రామాన్ని చేసింది, చరిత్రలో చేసింది మేము, రేపు చేసేది కూడా మేము అనే విషయం గమనించుకోండి. గురుకుల పాఠశాలకు నేను జూనియర్ ఇంటర్మీడియట్ తీసుకొచ్చి దానికి అదనంగా క్లాస్ రూమ్లు ఇస్తే వాటిని నిలుపుదల చేశారు, పూర్తి చేశారా? ఇప్పుడు నా మీద పోటీ చేయడానికి ఒక ఆయన వచ్చాడు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎందుకు చేయలేకపోయాడు ఆయన? మీ గ్రామస్తులు ఏమైనా అడిగారా చెప్పండి? ఈరోజు కస్తూర్బా స్కూల్ మీ గ్రామస్తులు ఆ ఎందుకు ఆపేసావని అడగలిగారా చిన్నపిల్లకి? అటువంటిది వాళ్ళ చిత్తశుద్ధి. తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందల పెన్షన్ రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానన్నాడు, మొన్న జనవరికి ఇచ్చాడు. మేము నాలుగు వేలు చేస్తున్నాం, ఈ నెల నుంచే ఇస్తాం. తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో ఇస్తాం. ప్రతి ఆడపడుచుకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ప్రతి ఆడపడుచుకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీ చదువుకొని ఉద్యోగం రాని పిల్లలకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతున్నాం. అన్నదాతకి, రైతులకి అన్నదాత పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి నిధి కూడా అన్నదాత పథకంలో ఇవ్వబోతున్నాం. ఇది కౌలు రైతులకు కూడా వర్తింపజేసింది మేము తీసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రమాదంలో మరణించినటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చాం. ఈ ఐదేళ్లలో ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఇవ్వాల. ఆ రోజు బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టి బ్రాహ్మణులకు లోన్లు ఇచ్చాం. కాపు కార్పొరేషన్ పెట్టి ఈ గ్రామంలో సుమారుగా యాభై అరవై లోన్లు ఇచ్చాం, సబ్సిడీ లోన్లు. ఈ ఐదేళ్లలో ఒక్కరికైనా ఇచ్చారా? బీసీ కార్పొరేషన్ పెట్టి బీసీ లోన్లు ఇచ్చాం. ఈ ఐదేళ్లలో ఎవరికైనా ఇచ్చారా? ఆర్యవైశ్య కార్పొరేషన్ పెట్టి ఆర్యవైశ్యులకు ఇచ్చాం. ఈ ఐదేళ్లలో ఒక్కరికైనా ఇచ్చారా? ఏ ఒక్క వర్గానికి వాళ్ళు చేయలే. సంక్షేమం నవర నవరత్నాలు అన్నాడు, మన నవరంధ్రాలు మూసాడు, నవగ్రహాలు పట్టినట్టుగా పట్టి పీడించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన్ని వదిలించుకోవాల్సిన మార్గం మనం చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మనకు మద్దతు ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ చూడాలని ఆయన మనకు మద్దతు ఇచ్చాడు. అభివృద్ధి కోసం, నిధుల కోసం బీజేపీతో కూడా మనం కలవడం రాగింది జరిగింది. ఉమ్మడి అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించమని మీ అందరికీ కోరుతా ఉన్నా. ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా గెలిపించమని కోరుతా ఉన్నా. మా ఇద్దరు గుర్తు సైకిల్ గుర్తు, తప్పనిసరిగా సైకిల్ గుర్తు కొట్టేసి మమ్మల్ని గెలిపించమని కోరుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో పోటీ చేయడానికి వచ్చిన వాళ్ళు శేషాచలం అడవుల్ని ఎర్రచందనం దోపిడీ చేసిన వ్యక్తి ప్రభుత్వం నిర్మించినటువంటి రోడ్ల పక్కన కాలువలు కూడా కట్టాలని చెప్పేసి మన వాళ్ళందరూ నా దృష్టి తేవడం జరిగింది. అవి కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా పూర్తి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, సంక్షేమం పరంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆడపిల్ల పెళ్లికి గిరిపుత్రిక కళ్యాణ పథకం కింద యాభై వేల రూపాయలు పెళ్లి కానుక ఇచ్చాం. మన కాలనీలో కూడా ఇచ్చాం. ఈ ఐదేళ్లలో ఎవరికన్నా ఇచ్చారా? ఈ ఐదేళ్లలో ఇవ్వాల. మొన్న జనవరి మొన్న ఒక సంవత్సరం నుంచి పెట్టాడు. పదో తరగతి చదివిన వాళ్ళకి ఇమ్మన్నాడు. మన వాళ్ళు చాలా మంది ఎప్పుడో చదువు మానేసిన పెళ్లి చేసుకుంటున్నారు. పేరు పెట్టడమే కానీ మోసం చేయడంలో జగన్మోహన్ రెడ్డి బాగా తిట్టా. అదేవిధంగా యాభై ఏళ్ళ తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్లు ఇచ్చారు ఎస్టీలకి. రేపు కూడా యాభై సంవత్సరాలకి వృద్ధా పెన్షన్ అయిపోతున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఇచ్చాడమ్మా గెలిచిన వెంటనే. మొన్న ఇచ్చాడు జనవరిలో, నాలుగున్నర సంవత్సరాల తర్వాత మూడు వేలు పెన్షన్ ఇచ్చాడు. రేపు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఆధ్వర్యంలో మనం ఎన్నికలకు వెళ్తున్నాం. రేపు మన ప్రభుత్వంలో తప్పనిసరిగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈ నెల నుంచి అయిపోతున్నాం. ఈ నెల నుంచి అంటే ఏప్రిల్ నుంచి ఇస్తున్నాం. మొన్న గవర్నమెంట్ మూడు వేలు ఇచ్చింది, దానికి ఒక వెయ్యి. రేపు మూడు వేలు ఇస్తారు, దానికి ఒక వెయ్యి. ఆ తర్వాత నెలలో మూడు వేలు ఇస్తారు, దానికి ఒక వెయ్యి. ఈ మూడు వేలు కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇస్తారు. ఆగస్టు నుంచి నాలుగు వేలు ఇస్తారు. తర్వాత అమ్మా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో పంపిస్తారు. ఇది ఇప్పుడు ఇరవై సంవత్సరాల అమ్మాయికి ఎటువంటి డబ్బులు వస్తున్నాయా? ముప్పై సంవత్సరాలకు వస్తున్నాయా? నలభై ఏళ్ళకు వస్తున్నాయా? ఈ ప్రభుత్వం లబ్ధి లేదు. ఇవి తెలుగుదేశం ప్రభుత్వం పసుపు కుంకుమ అప్పుడు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్యలో అందరికీ ఇచ్చాం ఇరవై వేల రూపాయలు. రేపు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందరికీ ఇస్తే ఇవ్వబోతున్నారని తెలియజేస్తున్నాం. ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. మీకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ప్రతి ఆడపడుచుకి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేని ప్రయాణాన్ని రేపు మన ప్రభుత్వం కలిగించబోతుందని మేము తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి పిల్లలు తల్లికి ఎంతమంది ఉంటే అంతమంది, అమ్మవాడు ఇద్దరికి ఇస్తామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఒకళ్ళకి ఇస్తున్నాడు పదమూడు వేలు ఇస్తున్నాడు, అది కూడా పదిహేను వేలు అని చెప్పాడు, పదమూడు వేలు ఇస్తున్నాడు. రేపు మన ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కళ్ళకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒక పిల్ల ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగు ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. మన కాలనీలో కొన్ని చోట్ల నాకు తగిలేరు. ఐదుగురు పిల్లల నుండి చదివిస్తున్న వాళ్ళు కూడా నాకు కనిపించారు. ఐదుగురు ఉన్నా ఐదుగురికి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.